అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడైనా రాహుల్ గాంధీ కుటుంబము, బీజేపీ కుటుంబము, ఇప్పుడు కాంగ్రెస్లో మాకేముంటుందంటే ఎప్పటికైనా మేము మా చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే మహాత్మా గాంధీ తర్వాత జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. ఇది చరిత్ర. ఇది దేశ ప్రజలు అందరు కూడా దేశ ప్రజలు తెలిసిన విషయమే. కానీ బీజేపీకి అట్లుందా అవకాశం? ఒక్క లీడరు, ఒకటే లీడర్ అనే అవకాశం ఉందా? లేదు కదా. బీజేపీ పార్టీ పుట్టక ముందు ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఆనాటి ఆర్ఎస్ఎస్ కానీ ఈనాటి బీజేపీ కానీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ వరకు ఇద్దరికి పడదు కదా. అటు ఆర్ఎస్ఎస్ బీజేపీ, ఇటు కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే రాహుల్ గాంధీ గారి కుటుంబం, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళిద్దరికీ ఎప్పుడైనా రాజకీయ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుందా హరీష్ రావు? గీ పరిజ్ఞానం కూడా లేదా నీకు? ఇంకా మామ మేనమామ పొగడ్తల కోసమే ఇంకా ఎదురు చూపులా అనేది?